హలో అండి, welcome to our channel. ముందుగా మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అండ్ అక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరికీ కూడాను పేరు పేరున రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఎప్పుడెప్పుడా అని ఆడవాళ్ళందరూ ఎదురు చూసే రక్షాబంధన్ రాఖీ పండుగ వచ్చేసిందనమాట. మా పిల్లలు ఎంతో ఇష్టంగా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతున్నారు. సో అన్నయ్య కంటే మీకు ముగ్గురు ఆడపిల్లలే కదా అని మీరు అనుకోవచ్చు. మా బావగారి కొడుకు అండి, అంటే మా ఆయన మా హస్బెండ్ వాళ్ళ అన్నగారి కొడుకు. సో మాకు ఇద్దరు నడుమ ఒక్కడే అనమాట. ఇంకా చక్కగా తనకి రాఖీ కడుతున్నారు ముగ్గురు, చాలా చక్కగా చూసుకుంటాడు. ఒక్కొక్కడు ఫస్ట్ మా పెద్ద పాప కడుతుంది రాఖీ. మా అటు సైడ్ ఉంది మా ఆడబిడ్డ డైరెక్షన్ చేస్తుంది అనమాట, రాఖీ ఎలా కట్టాలి ఇలా కట్టాలి అనేసి. చిన్నపిల్లలు కదా. సో లేడీస్కి చాలా ఇష్టమైన పండుగలు, చాలా కొన్ని ముఖ్యమైన పండుగలు ఉంటాయి కదా, అందులో రాఖీ పండుగ ఒకటనే నేను అనుకుంటున్నాను. బట్ నాకైతే అదృష్టం లేదు, నేను రాఖీ కట్టే అదృష్టం ఎప్పుడో కోల్పోయాను చిన్నప్పుడే. కానీ పాపం మా పిల్లలకైనా అదృష్టం దక్కాలనుకో ప్రతి ఒక్క సంవత్సరం కూడాను కట్టిస్తూ ఉంటాం మేమైతే. ప్రతి ఒక్క కష్టకాలంలో తోడుగా ఉండాలని రక్షాబంధన్ కడుతూ ఉంటారంట. చెల్లెలు కట్టే రాఖీ అన్నకి రక్ష. ఇంకా పెద్దవాళ్ళు ఏదేదో పెడుతుంటారు కదా, సో మనకైతే అవగాహన లేకపోవచ్చు. వాడు ఆశీర్వదించమంటే ఏమని ఆశీర్వదించాలి అని అడుగుతున్నాను అనమాట. అక్కడ డాక్టర్ అవ్వాలని ఆశీర్వదించాను అంటుంది ఆవిడ. ఈవిడ మా రెండో అమ్మాయి నిత్య కడుతుంది అనమాట రాఖీ. మీరందరూ కూడాను రాఖీ పండుగ బాగా జరుపుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇదంతా చూసుకుంటా మధ్య మధ్యలో ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్కి మెంబర్షిప్ కూడా ఉంది, దయచేసి ఎవరన్నా తీసుకోవాలంటే తీసుకోండి. అమ్మ మా బుడ్డమ్మాయి వచ్చేసిద్ది ఇప్పుడు.
మా బుడ్డమ్మాయి చక్కగా తనంతట తానే టకటక టకటక కట్టేస్తుంది చూసారా, ఏళ్ళంత లేదు. ఏంటో ఈవిడ కూడా కట్టడం అయిపోయింది. ఓ ఏళ్ళంత లేదు, మూడు అట్టేస్తాం, ఇటు తిప్పేస్తాం, అటు తిప్పేస్తాం. వాళ్ళ అన్నకి స్వీట్ పెడుతుంది అనమాట. ముందు మా అమ్మాయి వాళ్ళ అన్నకి స్వీట్ పెట్టేదేమోలే కానీ ఆ ఆ హడావుడంతా అయిపోతే ఆ స్వీట్లు ఎప్పుడు మిగులుతాయా, ఎప్పుడు తిందామా అని ఎదురు చూసిద్ది మా మూడో పిల్ల అయితే. ఆ హడావుడంతా అయిపోగానే ఆ బాక్స్ తీసుకొని బయటకు వచ్చేసిద్ది ఇక. ఓకే అండి, thanks for watching. ఇప్పటి వరకు చూసినందుకు.